నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. నా చిన్నప్పుడు నేను క్యాపిటల్ డబ్ల్యూ, స్మాల్ డబ్ల్యూ అనే ఇబ్బందులు తప్ప నాకు ఎవరైనా అబ్బాయిలు సైడ్ కొడుతున్నారనే బాధ నాకు ఎప్పుడూ లేదు. అయితే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను అనమాట. ఒక అబ్బాయి ఎంత పెద్ద బూతు మాట నాన్న, ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుందామనింది, పెద్దయ్యాక ప్రేమించుకుని అందరూ వింటే ఏమనుకుంటారు అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. పిల్లల్లో ఈ ప్రభావం ఎందుకు ఉంటుంది అంటే అది బూతు మాట అనుకోవడమో లేకపోతే అసలు అలాంటి మాటలు మాట్లాడుకోవడమో పిల్లల్లో ఎందుకు వస్తుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి థింక్ అగైన్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు Rajini Rama గారు ఉన్నారు, ఫ్యామిలీ కౌన్సిలర్. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
ఫైన్.
ఓకే. సో ఆ అబ్బాయి మీరు కూడా విన్నారు, ఎంత క్యూట్గా ఏడుస్తూ నాన్న ఎంత పెద్ద బూతు మాట నాన్న అని.
ఆ! అవునవును.
అసలు ఆ బూతు మాట అనే ఆలోచన ఎందుకు వచ్చింది పిల్లల్లో? ముందు ప్రేమించుకుందాం, పెళ్లి చేసుకుందాం, పెద్దయ్యాక ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి అంటారు ఈ కాలంలో?
అదే. అదే. సహజ సిద్ధంగా ఉన్న ప్రకృతిని పచ్చదనం లేకుండా చెట్లు నరికేసి, బిల్డింగులు కట్టేసి అంత అన్‌న్యాచురల్ చేసేస్తున్నారు. కమర్షియల్ చేసేస్తున్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు, చిన్న మూడు, నాలుగేళ్ల పిల్లలు ఎంతో స్వచ్ఛంగా ఆహ్, చాలా సహజ సిద్ధమైనటువంటి ప్రవర్తనతోటి, మాటలతోటి ముద్దు ముద్దుగా ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్నాం బాల్యం.
అవును.
ఆ బాల్యం అనేది స్ఫటికంలాగా చాలా హ్మ్, ఆహ్, క్లి క్లియర్‌గా, చక్కగా, నీట్‌గా, బుద్ధిగా, ముద్దుగా అసలు అంటే ఏది అంటదనమాట. నిప్పుని ఏది అంటదు. నీళ్ళని హ్మ్, అది అంటారు చూసావా? అట్లా అనమాట.
అవును.
అట్లాంటి వయసు, అట్లాంటి బిహేవియరు, అట్లాంటి మనస్తత్వం ఉండే పిల్లల్ని ఆహ్, చూస్తుంటే ఆ బాబు చాలా ముద్దుగా మాట్లాడాడు. చూసిన కొద్దీ, చూసిన కొద్దీ, చూసిన కొద్దీ ఎన్ని సార్లు చూసినా చూడాలనిపించింది.
చూడాలనిపిస్తుంది. అవును.
ఫైన్. అయితే అది ఎవరు వీడియో తీశారో మనకు తెలీదు గానీ, ఓకే. అందరం చూసాం ముద్దు ముద్దుగా బావుంది. అంతవరకు వదిలేస్తే బావుండేది. ఇప్పుడు పనిగట్టుకుని మీడియా వాళ్ళు వెతుక్కుని, వెతుక్కుని, వెతుక్కుని ఎక్కడికో వెళ్ళి ఆ ఇల్లు దొరికింది అని చెప్పి ఇంటికెళ్ళి, అక్కడ ఆ బాబుని పట్టుకుని మళ్ళీ అదే యూనిఫామ్ వేసి, అదే స్కూల్ బ్యాగ్ తగిలించి, ఆ పక్కన బుడ్డోడుంటే వాడికి మళ్ళీ ఇంకో బ్యాగ్ తగిలించి, మళ్ళీ అదే సెట్టింగ్ అక్కడ పెట్టి, మళ్ళీ నువ్వు మాట్లాడరా అంటే మొదటిసారి మాట్లాడినంత స్వచ్ఛంగా న్యాచురల్‌గా రెండోసారి మాట్లాడలేకపోయాడు వాడు.
న్యాచురల్గా. అవును.
అంటే సహజత్వాన్ని ఎవరు తీసేస్తున్నారు? వీళ్ళు మనమే చేతులతో అన్ని సహజాలని తీసేస్తున్నాం. న్యాచురల్‌గా ఉండే ఏ సిస్టమ్‌ని కూడా మనం ఉంచం.
ఓకే.
అ- అలా ముద్దుగా వైరల్ అయిన వీడియోని అందరం చూసాం, ముద్దు ముద్దుగా నవ్వుకున్నాం, భలే సరదా బాగుంది. ఇప్పుడు వాడికి ఏం చేశారు? వేసిన ప్రశ్న ఏంటంటే మీడియా వాళ్ళు వెళ్ళి, నువ్వు చాలా వైరల్ అవుతున్నావు తెలుసా అంటే, వైరల్ అంటే ఏంటి వాడికి ఏం తెలుసు అంటే ఊ అంటున్నాడు వాడు. అంటే తెలియంది నువ్వు తెలియజేస్తున్నావు. అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కానీ నువ్వు ఉండంగానే కానీ వైరల్ అంటే ఏంటి అంకుల్ అని అడుగుతాడు నిన్ను. అంటే ఇదిగో ఇదిగో అని అన్ని చూపిస్తావు అనమాట. అంటే నువ్వు మీడియాని సోషల్ మీడియాని పరిచయం చేస్తున్నావు.
నువ్వు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నావు తెలుసా అని అడుగుతున్నాడు.
హ్మ్.
సోషల్ మీడియా అంటే ఏంటి, వైరల్ అంటే ఏంటి అంకుల్ చెప్పు, చెప్తావా చస్తావా అంటాడు రేపు. ఎందుకంటే ఆ విధంగా అంత విషయాన్ని అనలైజ్ చేసి అంత మానసికంగా ఫీల్ అయ్యి దాన్ని బయటకి ఎక్స్ప్రెస్ చేసి ఆ ప్రపంచానికి వైరల్ చేశాడు తన మనోభావాన్ని ఆ పిల్లాడు అంతకుముందు.
హ్మ్.
ఈ విషయాన్ని వదులుతాడా?
వదలడుగా.
ఎంత బాధపడ్డాడు అబ్బాయి, ముద్దుగా ఉందని మనం నవ్వుకున్నాం.
హ్మ్.
వాడు మానసికంగా ఎంత బాధపడితే వాడి కళ్ళు నీళ్ళతో నిండిపోయాయి.
<chuckles>
మరి ఆ సాక్ష్యం కూడా చూపించి వాడి సాక్ష్యాన్ని వదలకుండా వాడిని పదే పదే అడుగుతున్నాడు, నువ్వు ఉన్నావు కదా, నువ్వు విన్నావు కదా అని.
హ్మ్.
మరి అది ప్రేమించుకుందాము, పెద్దయ్యాక పెళ్లి చేసుకుందాము అనేటువంటి విషయాలు అంత చిన్న పిల్లాడికి బూతు మాటలాగా వినపడి అంటే పెద్దవాళ్ళకి మరి ఆ పనులు చేసే వాళ్ళకి ఎంత బుద్ధి రావాలి.
హ్మ్. హ్మ్.
అన్నెసరిగా ప్రతివాడు వెళ్ళి పెళ్ళి, ప్రతివాడు వెళ్ళి లవ్వు, అవి ఎంత చెడుని తీసుకొస్తున్నాయి.
హ్మ్.
అందులో మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాం, చస్తున్నాం లేదా చంపుతున్నాము, ఎంత చెడుకు దారితీస్తుంది అని తెలుసుకోగలుగుతున్నారా? అంత చిన్న పిల్లాడికి తెలిసింది అది ఎంత చెడో, అది ఎంత కాని పదం, కాని పదం కాబట్టి వాడి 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 వయసుకి తెలిసింది అది బూతు కాబట్టి దానికి చక్కగా ట్యాగ్ పెట్టాడు బూతు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ జ్ఞానం ఆ పనులు చేసే వాళ్ళకి లేదే. అటువంటి స్వచ్ఛంగా వాడు పవిత్రమైన లక్షణాలు, పవిత్రమైన భావాలు ఉన్న పిల్లవాడు నా నన్ను ఇంత ఆ మాట అంటుందా అని కూడా అన్నాడు.
హ్మ్.
అని తండ్రికి తన బాధ వెళ్ళగక్కుంటుంటే వీళ్ళు వెళ్ళి ఇంకొంచెం మసిపూస్తున్నారు వాడికి
హ్మ్. <chuckles> అది చిన్న బూతు మాట, పెద్ద బూతు బూతు మాట పక్కన పెడితే ఆ అమ్మాయికైనా అసలు ఈ మాటలన్నీ ఎలా తెలుసుంటాయి మ్యామ్?
కదా.
అంటే పెళ్లి చేసుకుందాం మనం, ప్రేమించుకుందాం మనం అని ఆ చిన్న పాపే అయి ఉంటది కదా ఆమె కూడా. ఎలా మాట్లాడుకున్నారు?
నేను దీనికి కూడా చెప్తాను, ప్రతిదానికి సోషల్ మీడియా లేకపోతే మూవీసు అని అనుకోవటం తప్పు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళు లేరా తప్పుడు వాళ్ళు? మేనమామలు, తాతలు, వరుసకు తాతలైన వాళ్ళు, చుట్టుపక్కల బాగా క్లోజ్నెస్ ఉన్న స్నేహితులు, ఏ ఏమే బుజ్జి మనం పెళ్లి చేసుకుందామా, నన్ను ప్రేమిస్తావా, మనం పెద్దయ్యాక పెళ్లి చేసుకుందామా అని మాట్లాడరా
హ్మ్. అంటారు. ఖచ్చితంగా అంటారు.
అంటున్నారా? ఎప్పుడో పాతకాలం ఏం కాదు, ఇప్పుడు కూడా అంటున్నారు.
హ్మ్.
మరి ఆ మాటలు వింటే ఇలా ఏడ్చే పిల్లలు ఉన్నారు, తిరిగి వచ్చి ఆ మాటలను ఇంకొకళ్ళ దగ్గర అనేవాళ్ళు ఉన్నారు. ఆ పిల్ల దీ ఈ కోవకు చెందింది అయి ఉండొచ్చుగా, నిత్య అట పేరు.
<chuckles>
ఎవరన్నారా అంటే నిత్య అన్న.
నిత్యానానా?
నిత్యానాన్న. మరి చెడగొట్టేది ఎవరు? పెద్దవాళ్లే కదా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా దయచేసి ఆ స్వచ్ఛంగా న్యాచురల్గా ఉన్న పిల్లల్ని, సహజంగా ఉన్న పిల్లల్ని సహజంగా పెరగనివ్వండి. వాళ్ళకి ఎక్కడో మారుమిల్ల మూల గ్రామంలో ఉన్న ఆ పిల్లవాడి ఇంటిని పట్టుకుని వెతికి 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 మొత్తానికి పట్టుకున్న విధ విధ విజయం సాధించినట్టు మనకు చెప్తున్నాడు. అమ్మ ఎట్టకేలకు మేము ఆ ఇల్లు పట్టుకున్నాం అని చెప్తున్నాడు ఆ మహానుభావుడు.
హ్మ్.
వెళ్ళి పట్టుకునే మళ్ళీ పిల్లల్ని అలాగే రెడీ చేసి మళ్ళీ అదే ఇంటర్వ్యూ.
హ్మ్.
ఎన్నిసార్లు అడిగినా ఆ పిల్లాడు ఆ ఒక ముక్కే చెప్తున్నాడు. ఇంకేముంది అక్కడ matter? There is no matter. So వాగించి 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 ఆ పిల్లాడిని అనవసరంగా నాకైతే బ్యాడ్ పబ్లిసిటీ సిటీ ఇచ్చాడని నాకు అనిపిస్తుంది. పిల్లల్ని స్వచ్ఛంగా పెరగనివ్వండి, న్యాచురల్గా పెరగనివ్వండి. వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళ మనోభావాల్ని మార్చేసే విధంగా పెద్దవాళ్ళు తయారు చేయకండి. పెద్దవాళ్ళు అంటే including this media also.
Yes.
ఈ మీడియా వాళ్ళు ఏది హైలైట్ చేయాలి, ఏది ప్రజలకు తెలియజేయాలి, ఏది దాచిపెట్టాలి అనేది తెలియాలి. ఇది అవసరమా? ఆ పిల్లవాడి గురించి ఇంత ఇదిగా ఇంటర్వ్యూ చేయటం అనేది ఉపయోగం ఏమన్నా ఉందా?
వెతుక్కొని వెళ్ళి మరి.
కదా. పోనీ ఏదో మూవీ వాళ్ళు చూస్తే ఏదైనా ఒక మూవీలో ఒక ఛాన్స్ ఇస్తారు. ఆ నాలుగేళ్ల బుడ్డవాడికి మూవీస్ అవసరమా? అవసరమా చెప్పండి? అవసరమైతే ఆ మూవీస్ తీసే వాళ్ళకి వాళ్ళకి ఎంతోమంది పిల్లలు దొరుకుతారు. ఈ మారుమూల ఉన్న గ్రామంలో గ్రామాలు స్వచ్ఛంగా ఉంటాయంటారు. అటువంటి ప్లేస్కి వెళ్ళి స్వచ్ఛంగా పెరుగుతున్న పిల్లల్ని ఎందుకు పాడు చేస్తున్నారు? సోషల్ మీడియాకి ఆ పిల్లల్ని ఎందుకు పరిచయం చేస్తున్నారు? అది అవసరమా? సరే, మీడియా వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి ఏవో కావాలి. ఆ ఇంటి వాళ్ళు కూడా ఎందుకు ఒప్పుకోవాలి? ఆల్రెడీ మా అబ్బాయి వైరల్ అయ్యాడు, వద్దులే బాబు మాకు ఇష్టం లేదని ఎందుకు చెప్పరు? ఈ పబ్లిసిటీ వల్ల ఏం వస్తుంది మీకు? ఈ పిల్లాడు ఇప్పుడు ఏమన్నా పెద్ద లెవెల్లో హీరో అయిపోతాడు అనుకుంటున్నారా మీరు? లేకపోతే అందరి ఇంటర్వ్యూలకు వచ్చేసి అన్న కట్టలు డబ్బులు ఇస్తారనుకుంటున్నారా మీరు? ఏం ఆశించి మీరు ఈ పిల్లవాడిని పబ్లిసిటీ చేస్తున్నారు? దయచేసి ఈ వీడియో చూస్తే కనుక ఇది విజువల్స్ కూడా మీరు వేయండి. విజువల్స్ కనుక వేస్తే వాళ్ళ పేరెంట్స్ చూస్తారు ఇవి ఈ యొక్క ప్రోగ్రామ్ని, వాళ్ళు తెలుసుకుంటారు. అమ్మ తల్లిదండ్రులారా, ఆ బాబు పేరేంటో నాకు తెలీదు, మీరు ఫర్దర్గా ఇంటర్వ్యూకి అనుమతి ఇవ్వకండి. పిల్లవాడి యొక్క భవిష్యత్తుని మీరు పాడు చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే దీనికే పాడవుతుందా అంటే ఎస్, ఖచ్చితంగా పాడవుతుంది. వై ఎట్లా అంటే ఆ పిల్లవాడు ఆలోచనలు, అభిప్రాయాలు పక్కదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. ఇప్పుడు ఓహో ఇంకా వాళ్ళు వస్తారంట, వీళ్ళు వస్తారంట, నన్ను ఏదో మాట్లాడిస్తున్నారు, నాకేంటో అవుతుంది, నేనేదో అవుతానన్న భావాలు వాళ్ళు కలిగించకండి. వాడిని చక్కగా చదివించండి. వాడి స్వచ్ఛమైన భావాలకి మీరు నీరు పోసి చక్కగా పెంచండి. అటువంటి మంచి భావాలు చిన్నతనం నుంచే పెంచి పోషించాల్సిన బాధ్యత తల్లిదండ్రులకే ఉంటుంది. పిల్లలు పాడైపోయినా పిల్లలు బాగుపడినా తల్లిదండ్రులే కారణం. ఇది ఎగ్జాంపుల్ కాదా వైష్ణవి?
ఖచ్చితంగా ఎగ్జాంపుల్ మ్యామ్.
రేపొద్దున ఈ పిల్లాడు చెడిపోతే కారణం ఎవరని చెప్పాలి? తల్లిదండ్రులనే చెప్పాలి. ఈ వయసులో మీ అబ్బాయికి అంత పబ్లిసిటీ ఎందుకండి? కమ్మగా ఒళ్ళో కూర్చుని, అమ్మ ఒళ్ళో నాన్న ఒళ్ళో కూర్చుని ముద్దు మాటలు చెప్పి గోరుముద్దలు తిని ఆడుకునే వయసు ఈ పిల్లవాడిని మీడియాకి ఎందుకు మీరు పరిచయం చేస్తున్నారు? ఫర్దర్ ఇంటర్వ్యూకి మీరు అనుమతి ఇవ్వకండి. మీడియా వాళ్ళు నన్ను తిట్టుకున్నా నాకు పర్వాలేదు, నేను సమాజానికి ఏదైనా మంచిగా చెప్తాను కానీ ఏదో ఒకటి వస్తుందంటే మా చెడు మాట చెప్దామని నేను ఎప్పుడు అనుకోను. సో తల్లిదండ్రులారా, మీరు ఆ మళ్ళీ ఫర్దర్ ఇంటర్వ్యూకి మీరు అనుమతించకండి ఏ మీడియా అని. పిల్లవాడిని పవిత్రంగా న్యాచురల్గా పెంచుకోండి, చక్కగా చదివించండి, మంచి ఉచ్చ స్థితికి వెళ్ళేలాగా ప్రోత్సహించండి. ఈ మీడియాల ద్వారా సోషల్ మీడియాకి ఎక్కితేనో ఒక సినిమాలో యాక్ట్ చేస్తేనో ఏమీ రాదు.
ఓకే.
ఎంతోమంది సింగర్సు అలా తీసుకొచ్చారు, ఒక పాట పాడిస్తారు, పంపించేస్తారు.
అవును.
ఎందుకు? వాళ్ళకి డబ్బులు తగ్గుతాయి ఇలాంటి సింగర్స్ని పరిచయం చేస్తే. అదే ప్రొఫెషనల్ సింగర్స్ని పిలిస్తే బోల్డ్ రెమ్యూనరేషన్ ఇచ్చుకోవాలి. ఇలాంటి వాళ్ళని పిలిస్తే కొంచెం డబ్బుతో అవుతుంది. ఇలాంటి సింగర్స్ని పరిచయం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ ఎక్కడ సోదిలో కూడా కనపడరు వాళ్ళు. అలాగే మీ అబ్బాయిని కూడా ఒక దాంట్లో తీసుకుంటారు, పంపించేస్తారు. అనవసరంగా మీకు అది వెర్రెక్కుతుందన్నమాట లోపల. మళ్ళీ మీరు అదే ప్రయత్నాల కోసం పరిగెడతారు, ఇంకో దాంట్లో ఛాన్స్ వస్తుందేమో, వాళ్ళు ఎవరో చెప్పారంటే అక్కడికి వెళ్ళి ప్రయత్నిస్తే దొరుకుతుందంటే అటు వెళ్దాం. ఈ వెర్రి పరుగులు తీయకండి. పిల్లవాడిని ప్రశాంతంగా ఉండనివ్వండి. స్వచ్ఛమైన వాతావరణంలో పల్లెలో ఉన్నారు, బాగా చదివించుకోండి. వాడు ఏ కలెక్టర్ అవ్వచ్చు కదా, ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, సైంటిస్ట్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఏది ఏదైనా అవ్వచ్చు, వాడి వాడి కెపాసిటీని బట్టి. అలా చదివించుకోండి అమ్మ. దయచేసి నన్ను క్షమించండి, ఈ మాటలు చెప్తున్నాను, మిమ్మల్ని బాధ పెడితే మాత్రం. ఈ బాబు గురించే నేను వీడియో చేస్తున్నాను. పిల్లవాడిని చక్కగా డెవలప్ చేయండి.
Okay ma'am, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.